ఈరోజు ఇక్కడికి యాక్చువల్గా నేను నిన్న చార్జ్ తీసుకున్నాను. నిన్న చార్జ్ తీసుకున్నప్పుడే పేపర్లలో మన మిత్రుల్ని చాలా పెద్ద హెడ్లైన్స్ రాశారు, ర్యాగింగ్ భూతము అని రాశారు. ఇంత పెద్ద భూతం ఉందా అని చూద్దామని వచ్చాను. సో ఈరోజు నెక్స్ట్ డే నిన్న చూసిన next second day, today we are going to conduct good counselling session కాదు, అడ్వైస్ కాదు, it's a warning. Just I came here to warn you people. It's not a discussion, it's not a counseling, it's not an advice. You know all these things. But you know today that is a warning. That's it. And coming to already Chetana చాలా అమ్మాయి కాబట్టి చాలా సాఫ్ట్గా చెప్పింది. నేను straight single word single line, ఆ లైన్ మీకు దాటకూడదు. ఈ కాలేజ్ నుంచి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు 2 years baby college, madam గారు చెప్పారు, ఇప్పుడు దీనికోసం ఎంతో కష్టపడ్డాం, ఎంతో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ అది తీసుకొచ్చాం. But after seeing the very big hall, it's very good, very good development. 300 members ఇక్కడ సిమ్స్లో చదువుతున్నారు. You're all doctors. So doctors ఇలా చేస్తే ఎట్లా అని క్వశ్చన్ వస్తుంది. నిన్న ఈ ఇష్యూ డైరెక్ట్గా ఎమ్మెల్సీ గారు ఒకరు లేవనెత్తారు కౌన్సిల్లో ramagundamలో ఇలా జరిగింది అని. అంటే డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లోకి వెళ్ళింది. దానికి గ్రావిటీ చూడండి, ఒక్కరు చిన్న చేసిన దానికి స్టేట్లో అక్కడికి పోయి దాని క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. మీరు సినిమాలో చూసుంటారు, అధ్యక్ష ఇలా జరిగింది అని. ఓకే, అంటే అంత ఫేమస్ అయిపోయారు మీరు. ఫేమస్ దేనికి కావాలి? మీరంతా చాలా కష్టపడి ఇప్పుడే ఇందాక ఆమె డాక్టర్, నిజానికి నేను చెప్తాను, ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు. నేను 2 times prepare అయినా, డిగ్రీ కూడా వదిలేశాను. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్ రాయకుండా కూర్చొని చదివి చదివినా నాకు రాలేదు. ఇందాక డాక్టర్ గారు ఆ స్టెథోస్కోప్ వేసుకుని కూర్చున్నారు, నా కళ్ళు అక్కడే పోతున్నాయి.
ఈవెన్ దో నా అదృష్టానికి గన్ వచ్చినా దాని మీద కన్ను స్ట్రెంత్ మీదే ఉంది. ఓకే, అది మీరు సాధించారు, అది మీరు సాధించారు. మీరు సీట్ కొట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత బాగా, ఎంత హ్యాపీ అయింటారు. ఓకే, సో అది ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఆనందం కోసమో, చిన్న ఏదో ఆకతాయిగా చేద్దామనో, లేకపోతే ఇక నాకేంటి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయినా నాకు ఎప్పుడు చేస్తే ఏం కాదు అని అనుకోవద్దు. అనుకొని అదొక నా ఆల్రెడీ నిన్న చెప్పాను నేను, సీనియర్ ఎట్లా ఉండాలంటే ఒక అన్నలా ఉండాలి, ఒక పెద్ద మనిషి లాగా, ఏం రా మీకు ఏమొచ్చింది ఇంకా నేను చూసుకుంటుందా, నీకేం టెన్షన్ పడకు అని చూసుకునేటట్టు ఉండాలి. You will should be like a mentor, you should like a big brother. Okay, and మీరు ఒక 12th fail అనే సినిమా వచ్చింది. ఓకే, ఐపీఎస్ అవుతాడు అబ్బాయి. ఈవెన్ టాయిలెట్ కూడా కడిగిన తర్వాత ఐపీఎస్ అయితే అది రియల్ స్టోరీ. దాంట్లో ఒక అతను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి చాలాసార్లు interview రాక 4 సార్లు ఫెయిల్ అయ్యి అటెంప్ట్స్ కూడా అయిపోయి కోచింగ్ సెంటర్ పెట్టింటాడు. అతను ఎలా ఉంటాడు? అతను ర్యాగింగ్ చేయొచ్చుగా, అరే మీరు రాలేదురా, మీరేం చదువుతారా, మీకేం చదువుతారా, మీ తెలుగులో ఇంతేరా, మీరు బ్యాక్గ్రౌండ్ ఇంతేరా అని అనొచ్చు కదా. It's not the background. నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావని, ఎక్కడి నుంచి వచ్చావని, ఏ రూమ్ మీద వచ్చినావని కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా తెలిసిన వాళ్ళ ఫ్యామిలీలో ఒక డాక్టర్ ఉన్నాడు. అతను వాళ్ళ ఇల్లు గటర్ మీద ఒక చిన్న స్లాబ్ మీద పూరి గుడిసె. Now he's MBBS doctor in Ongole. Gutter మీద చిన్న స్లాబ్ ఉంటుంది కదా, దాని మీద పూరి గుడిసె. అక్కడ నుండి చదువుకొని ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యాడు. That is having that much image you have. And another example I tell. After the intermediate, నా క్లాస్మేట్ ప్రిపేర్ అయ్యాగానే అతను బాగా నాకన్నా బాగా చదువుకున్నాడు, మళ్ళీ ఎలా చదువుకున్నాడో తెలియదు. అతనికి ఫస్ట్ అటెంప్ట్లోనే ఎంబీబీఎస్ వచ్చింది. ఎంబీబీఎస్ వచ్చినప్పుడు మాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అందరం జాయిన్ అయినాము. ఇంకా అప్పుడే రిజల్ట్స్ వచ్చినాయి. అతన్ని స్టేజ్ మీద పిలిచి అప్పుడే డాక్టర్ సాబ్ అనడము అట్లా చూస్తే మాకు షాక్, ఇంత ఇంత వాల్యూ ఇస్తారా అని. సో అప్పుడు అందరికి ఇన్స్పైర్ అవుతాం కదా. సో అప్పుడు మేము ప్రిపేర్ అవ్వడం జరిగింది. అసలు మాకు రానే లేదు. అఫ్కోర్స్ దాని తర్వాత వేరే ప్రిపేర్ అయినాము, ఇప్పుడు ఇలా ఉన్నాం. అదే ఫైర్, ఆ ఫైర్తోనే ఇంతవరకు వచ్చాను. మీరు కూడా ఫైర్తోనే ఇంతవరకు కొట్టారు. చాలా మంది రాస్తారు, మరి రాలేదే వాళ్ళకు. You are brilliant students, you are the cream of those who have appeared. అక్కడ వచ్చి ఎంత ఫిల్టర్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో అంత ర్యాగింగ్ అని దానికి ఒక పేరు ఇదంతా ఎందుకు?
I request you, I warn you not to indulge any such of any kind. So దాంట్లో భాగంగానే దాని యొక్క యాక్ట్ చదువుతాను. What is ragging means? In common parlance, ragging means playing practical jokes on somebody or teaching someone a lesson. అంటే ఆ లెసన్ కాదు, okay? The Honorable Supreme Court of India perhaps has given more comprehensive meaning of ragging as under. Ragging is any disorderly conduct. Ragging is disorder. You know the medical students, you know that what is disorder. Disorderly conduct, whether by words spoken or written or by any act which has the effect of teasing, straight away, single word, single sentence. Next time onwards, if anybody is indulged, even the parents are not agree, we will do our duty. That's it. And thank you very much for patient listening. And I hope all the students who are very brilliant minds, fresh minds, and I requested the elder students or seniors to be very, very cooperative with the freshers. They will be coming with lots of fear, lots of anxiety to the college, and receive them with a great compassion, great the brotherlyhood, and be like a big brother. Will you do all this, all of you? There is no sound. No sound. Yes. Okay? ప్రతి DCP కొత్తగా వచ్చినా, ప్రతి CP కొత్తగా వచ్చినా రౌడీలందరూ పిలుస్తారు. నువ్వు వాళ్ళు రాస్తారు, ఈరోజు రౌడీలందరూ పిలిచారంటే పోలీసులు తమదైన శైలిలో రౌడీలను చేశారు అని అంటే, తమదైన శైలి అంటే మీకు తెలుసుంటారు. ఓకే, అది rowdy act, indisciplined activities which cause or likely to cause annoyance, hardship or psychological harm. ఏమైనా మీ ఇట్లాంటి యాక్షన్తో వాడు సైకలాజికల్ గా ఫీల్ అయ్యి లోపల కూర్చొని భయపడుతున్నా అంటే that is also ragging. Harm or to raise fear or apprehension thereof in a fresher or a junior student, and which has the effect of causing or generating a sense of shame. Shame కలిగించడం కూడా, or embarrassment so as to adversely affect the psyche of the fresher or junior student. ఒక జూనియర్ స్టూడెంట్ కానీ ఒక ఫ్రెషర్ కి కానీ ఇలాంటివన్నీ దీంట్లో ఉన్న అన్ని ఏది జరిగినా అది ర్యాగింగ్ కిందకి వస్తుంది. ఒక షేమ్ ఫీల్ అయ్యేటట్టు చేసినాడు. ఎవడొచ్చి ఇట్లా అరే ఆయన ఇది చేసుకో, షేవింగ్ చేసుకోలే, షేవింగ్ చేసుకో, ఇప్పుడు నీ గుండు కొట్టిస్తా, అట్లా ఎనీ కైండ్ ఆఫ్ these.
Is ragging, and there is a severe act, and once that is enacted against you, enforced against you, and your career will finish. అని అనుకుంటారు, అబ్బా నాకు జాబ్ వస్తే కదా నేను క్లినిక్ పెట్టుకుంటా, నేను ఏమైనా సంపాదిస్తాను అనుకోవచ్చు. నీకు పాస్పోర్ట్ రాదు, యుఎస్కి కానీ ఇక్కడ ఏం పోలేవు, నీకు డ్రైవింగ్ లైసెన్స్ చెక్ ఉంటుంది, నీకు ఇక్కడ అయిపోతుంది ఆధార్ కార్డు కూడా చెక్ అవుతుంది, నీకు ఏది రాదు. అప్పుడు almost zero. Even if have degree, this is useless. Your degree will be useless. And that's why I'm mandatorily saying, statutorily saying, it should not be remove and shift delete from your mind. అట్లాంటిది ఏమన్నా ఇంకా ఉంటే shift delete from your mind.